Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు చాక్లెట్స్ చేస్తున్నాను, చాక్లెట్ కేక్. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడైతే టూ హండ్రెడ్ గ్రామ్ బటర్ తీసుకున్నాను. ఇది కొంచెం మెల్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి టూ ఎగ్స్, రెండు గుడ్లు, మైదా, cocoa powder, baking powder, vanilla essence, పాలు, సాల్ట్ అండ్ షుగర్. కొంచెం వైట్ వెనిగర్ కావాలి, ఎందుకంటే ఇప్పుడు ఆ పాలలో కొంచెం వెనిగర్ వేసి సపరేట్ చేసుకోవాలి. అవి కొంచెం పగులుతాయి అన్నమాట, పాలు కొంచెం విరగొట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ప్యాకింగ్ ఓపెన్ చేసి ఇలా కప్లో వేసుకున్నాను. ఇందులో half tablespoon white vinegar వేస్తున్నాను. ఇది బాగా కలుపుకోవాలి. వైట్ వెనిగర్ అంటే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు సైడ్ పెట్టుకొని ఇప్పుడు మనం బటర్ మెల్ట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్ బటర్ ఉంది. ఇది మెల్ట్ చేసుకోవాలి. ఒకవేళ మనం మైక్రోవేవ్లో అయినా పర్వాలేదు, లేదా డైరెక్ట్ ప్యాన్లో పెట్టుకుని అయినా కూడా మెల్ట్ చేసుకోవచ్చు. నేనైతే డబుల్ బాయిలర్ మెథడ్తో ఇది మెల్ట్ చేసుకుంటున్నాను. బటర్ ఇలా మెల్ట్ చేసుకున్న తర్వాత ఇందులో మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి, కార్న్ ఆయిల్, కుకింగ్ ఆయిల్. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ కోకో పౌడర్,
లేదో కూడా తెలియదు
ఒక కప్ బాయిల్డ్ వాటర్, బాగా కాగిన నీళ్ళండి ఇవి, హాట్ వాటర్. ఇప్పుడు ఇందులో ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఇదంతా ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు కప్పులు మైదా పిండి వేసుకొని బాగా కలపాలి. ఇందులో ఇప్పుడు half teaspoon baking powder, తర్వాత కొంచెం ఉప్పు, సాల్ట్. ఇప్పుడు ఇందులో రెండు గుడ్లు, తర్వాత వెనిలా ఎసెన్స్ కొంచెం వేసుకొని ఇదంతా బాగా కలపాలి. ఇప్పుడంతా బాగా మిక్స్ అయిన తర్వాత బటర్ మిల్క్ ఇందులో వేసి కలుపుకోవాలి.
మీకు తెచ్చి ఇచ్చిందండి మేడం.
అదే మనం ముందుగా వెనిగర్ వేసి కలిపి పెట్టుకున్నాం కాబట్టి అది కూడా ఇందులో వేసి కలిపేయాలన్నమాట.
నాకు అలా చూస్తుందా? వీడియో తీసుకుంటే కనపడతలేదా?
ఈ గిన్నెలో వేసుకొని నేను బేక్ చేసుకుంటున్నాను. ఇది మనకు ఎక్కువ మందంగా ఉండాల్సిన అవసరం లేదు, పతలాగా రావాలి. సో నేను వెడల్పుగా ఉన్న గిన్నెలో ఇది బేక్ చేసుకుంటున్నాను. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇది బేక్ చేసుకోవాలి, ఓకేనా? కేక్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన కొంచెం క్రీమ్ తయారు చేస్తున్నాను. ఇదైతే డ్రీమ్ కుకింగ్ క్రీము. ఇందులో ఇప్పుడు చాక్లెట్స్ వేసి కరిగించుకోవాలి. అప్పుడు అలా కరిగించుకుని దానిపైన వేస్తే స్టఫింగ్ బాగుంటుంది, ఓకేనా? నేను ఇక్కడైతే ఇక్కడ చాక్లెట్ చిప్స్ యూస్ చేస్తున్నాను.
ఈ చాక్లెట్ అంతా ఇలా క్రీమ్లో బాగా కలిసిపోయింది. ఇది ఇప్పుడు మనం కేక్ పైన వేసుకొని కనీసం ఒక టూ త్రీ అవర్స్ దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అప్పుడు అంతా బాగా సెట్ అయిపోతుంది.